తెలంగాణలో ఒక ప్రభుత్వాన్ని దించి ఇంకొక ప్రభుత్వాన్ని నిలబెట్టిన చరిత్ర నిరుద్యోగులది. తెలంగాణ రాష్ట్రాన్నే సాధించిన చరిత్ర నిరుద్యోగులది. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ నిరుద్యోగులు వచ్చి రోడ్డు మీద నిలబడ్డారు. మరి ఎందుకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళ దగ్గరుండి గెలిపించిన ప్రభుత్వం ఎందుకు వాళ్ళని రోడ్డు మీద నిలబెట్టింది? ఇది నిరుద్యోగులని అడిగి తెలుసుకుందాం. అలా చెప్పండి, ఎందుకు మళ్ళీ నిరుద్యోగులు రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది?
సార్, ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఉద్యమం కోసం దాదాపు 13 మంది విద్యార్థులు అమరులై ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం స్కూళ్ళు, బడులు, కాలేజీలు అన్నీ మూసుకొని ప్రత్యేక తెలంగాణ వస్తేనే మా బతుకులు మారుతాయని, ఉద్యోగాలు వస్తాయని, కొంచెం మా పొట్టకు ఒక మెతుకులు వస్తాయని ఆ రోజు విద్యార్థులు కదం దొక్కి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాకుంటే గతంలో 10 సంవత్సరాలు కాలయాపన చేసుకుంటూ త్వరలో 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 అని త్వరలో లేకుండా వాళ్ళే ఈరోజు లేకుండా చేసిన ఘనత ఈరోజు నిరుద్యోగులది. నిరుద్యోగుల బ్రతుకులు మారాలని ఆ రోజు నిరుద్యోగులు కదం తొక్కి ఈరోజు ప్రజాపాలన తెచ్చుకుంటే ఈరోజు ఒక ప్రజాపాలన రోజులు గడుస్తూ పబ్బం గడుతూ ఉన్నది. సో ఇది మంచిది కాదని విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా, నిరుద్యోగులుగా ఈరోజు ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాము. మీరిచ్చిన హామీల మేరకే, ఏదైతే మీరిచ్చిన హామీల మేరకే సరూర్ నగర్ స్టేడియంలో మీ యొక్క నాయకురాలైనటువంటి ప్రియాంక గాంధీ గారే నిరుద్యోగులను సరూర్ నగర్ తరలించి నిరుద్యోగులు కదం తొక్కి Congress ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే మాకు ఉద్యోగాలు వస్తాయని ఆశపడి ఆ రోజు సరూర్ నగర్కి వస్తే మీరు ఏదైతే ప్రకటించిరో ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై 2 సంవత్సరాలు గడిచినాయి. 2 సంవత్సరాలు గడిస్తే 4 లక్షల ఉద్యోగాలు రావాలి. కానీ కనీసం 4 ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పబ్బంగాడుతూ ఉంది.
అంటే మేము ఆ 2 లక్షల ఉద్యోగాలు ఒకే ఏడాదిలో అనే మాట మేము చెప్పలేదు అని 2 రోజుల క్రితం PCC chief Mahesh Goud గారు
ఆన్ రికార్డ్ చూపిస్తాము. ఆన్ రికార్డ్ మీరు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. Job calender కూడా ఆన్ రికార్డ్ మీరు అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు. ఇది నిజం కాదా? ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా balmoori venkat గారు రాజీనామా చేయాలని మేము నిరుద్యోగులను డిమాండ్ చేస్తా ఉన్నాము. మీరే కదా Job calender పేరిట మీరు ఈరోజు శాసన మండలిలో చేరి తీసుకున్నారు. ఇది నిజం కాదా? ఏ మాత్రం ఇది నిజం కాదు, మీరు రాజీనామా చేయమని చెప్పండి. నిరుద్యోగులందరం ఇక్కడ నుంచి ధర్నాను తొలగిస్తాం మేము. ఇది నిజం. ఇది మీరు Job calender ఈరోజు మీరు రాష్ట్రం మొత్తం తిరిగి విద్యార్థులను రెచ్చగొట్టి మీరు Job calender Congress ప్రభుత్వం వస్తుందని మీరు గాంధీ భవన్ సాక్షిగా మీరు ప్రకటించి ఈరోజు గద్దెనెక్కి శాసనమండలిలో కూర్చొని ఈరోజు నిరుద్యోగ ప్రక్షాళన మీరు మాట్లాడతలేరు. ఇది ఏమాత్రం సిగ్గుచేటు, ఇది వాళ్ళకి తెలియదు. ఇది ఈరోజు అనేక మంది Congress శాసనమండలి సభ్యులు ఈరోజు చాలా సిగ్గుచేటు. ఎంత సిగ్గుచేటు అంటే నిరుద్యోగులకు హామీకి ఇచ్చి ఈరోజు అసెంబ్లీలో కూర్చుని వాళ్ళు ఏ ఒక్క శాసనసభ సభలో కూడా వాళ్ళు గొంతిప్పి మాట్లాడడం లేదు. ఇంతసేపటికైనా వాళ్ళ లావాదేవీల కోసం, ఫ్యూచర్ సిటీ అభివృద్ధి కోసము, వాళ్ళ పెట్టుబడుల కోసమే మాట్లాడుతున్నారు తప్ప కానీ నిరుద్యోగుల కోసం ఏ ఒక్క ఎమ్మెల్యే మాట్లాడడం లేదు. ఇది సిగ్గుచేటు. రానున్న రోజుల్లో మీకు బొంద పెడతాం తప్పకుండా. ఏదైతే త్వరలో మీరు ఏదైతే Job calender నిర్ణయం తీసుకురో దాన్ని ప్రవేశపెట్టాల్సిందే, 100కు 100% ప్రవేశపెట్టాల్సిందే. దాన్ని నిలబెట్టుకోవాల్సిన Congress ప్రభుత్వంపై ఉన్నది. లేని ప్రక్షాళన మీకు ఇక్కడ రాష్ట్రంలో కాదు, రేపు జరగబోయే దేశ రాజధానిలో కూడా nirudyogula darna ఉంటుందని తెలియజేస్తా ఉన్నా.
గతంలో prof kodandaram అంటే బాధలు తెలిసినవాడు, విద్యార్థుల బాధలు తెలిసినవాడు అని చెప్పి చాలా సార్లు మీతో పాటు కలిసిండు, పోరాడిండు.
అవును అవును,
ఇప్పుడు అసలు ఎందుకు మరి బయటకు రావట్లేదు, ఎందుకు మాట్లాడలేదు?
కేవలం కోదండరామే కాదు, ఈరోజు ఎమ్మెల్సీ teenmar mallanna కావచ్చు, ఈరోజు balmoori venkat కావచ్చు, వీళ్ళు ముగ్గురు మూడు దొంగలు. వీళ్ళు ఆ రోజు నిరుద్యోగుల పేర్లు చెప్పుకొని ఇలా వాళ్ళ కుర్చీలను సంపాదించుకోరు. కానీ వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ లావాదేవీల కోసం ఈరోజు వాటాల కోసం వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, నిరుద్యోగులను యాది మర్చారు. కానీ వీళ్ళకు ఈ కేవలం 2 సంవత్సరాలు వీరు నిరుద్యోగులకు రోడ్డు మీదకి వచ్చి పోరాడకుంటే వీళ్ళకు రాజకీయ బంధం ఉంటుంది తప్పకుండా.
2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇప్పటిదాకా 2 సంవత్సరాలు అయింది, మూడో సంవత్సరం కూడా అడుగు పెట్టినాం. ఇప్పటిదాకా 2 లక్షల ఉద్యోగాలు కూడా 50,000 కూడా ఇయ్యలే ఈ ప్రభుత్వం.
30,000 ఇచ్చినామని చెప్తారు.
అది దొంగ మాటలు అన్న, అవి మొత్తం దొంగ మాటలు. శ్రీధర్ బాబు ఒక మాట చెప్తారు, సీతక్క ఒక మాట చెప్తుంది, కొండ సురేఖ ఒక మాట చెప్తుంది. ఎవ్వరు మొత్తం వాళ్ళ ప్రయోజనాల కోసం చూసుకుంటున్నారు, వాళ్ళ ఉపయోగాల కోసం చూసుకుంటున్నారు, వాళ్ళ టెండర్ల కోసం చూసుకుంటున్నారు తప్ప ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం ఒక్కరు ఒక్కరు కూడా ఆలోచించట్లే. ఇది నిరుద్యోగుల సమస్య. ఇవాళ Revanth reddy దావోస్ వెళ్తుంటాడు, ఆస్ట్రేలియా వెళ్తుంటాడు, కానీ ఇక్కడ ప్రభుత్వాల నిరుద్యోగులను చూడట్లే. అది సమస్య. నిరుద్యోగుల పట్ల అసలు దయ జాలి ఏం చూడట్లే. నిరుద్యోగులు తలుచుకుంటే ఏదైనా అవుతుంది అన్న. ఉన్న ప్రభుత్వం కూడా గతి
నోటిఫికేషన్ ఆపాలని చెప్పి నిరుద్యోగులు ధర్నాలు చేస్తున్నారు.
ఎందుకు చేస్తున్నారన్న? నోటిఫికేషన్ లేక చేస్తున్నారు కదా ధర్నాలు.
నోటిఫికేషన్ ఆపాలని చేస్తున్నారంటే ఎక్కువ ఇస్తుంది గవర్నమెంట్, మీరు ఆపాలని చేస్తున్నారు.
నోటిఫికేషన్ ఎందుకు వేస్తారన్న? నిరుద్యోగులు ఎందుకు వేస్తారు? నోటిఫికేషన్ ఇస్తే ఎవరు చేస్తారు? ప్రశాంతంగా చదువుకొని 5 రోజులు డబ్బులు లేక, హాస్టల్ ఫీజు కట్టలేక, రూమ్ ఫీజు కట్టలేక 5 రూపాయలు భోజనం తింటున్నారన్న నిరుద్యోగులు. అలా ఆలోచించాలి. సమస్య రాష్ట్ర ప్రయోజనాలు చూడాలి ఫస్ట్. దావోస్ వెళ్తే ఏమొస్తుంది అన్న? వాళ్ళ ప్రయోజనాల కోసం చూస్తున్నారు వాళ్ళు, వేల కోట్ల లక్షలు. మన నిరుద్యోగులు చూస్తేనే కదా అన్న. Congress గవర్నమెంట్ తెచ్చిందే నిరుద్యోగులు అన్న. గత ప్రభుత్వం చేయలే, ఉద్యోగాలు ఇయ్యలే, అందుకే Congress ప్రభుత్వం ఇస్తుందని నమ్మి నిరుద్యోగులు ఓటేసి గెలిపించారన్న ఈ రేవంత్ ప్రభుత్వాన్ని. ఈ రేవంత్ దావోస్ వెళ్ళి చేయడం కన్నా ఇక్కడ నిరుద్యోగుల సమస్యలు చేస్తే బాగుపడతారు కన్నా. పోస్టులు ఎన్నో నాకైతే 23, 24 సంవత్సరాలన్నా 30 ఏళ్ళు పైపడిన వాళ్ళకి ఎట్లా పరిస్థితి చెప్పు? అంత పేషెన్స్ ఉంటుందా? ఇంట్లో నుంచి ప్రెషర్ ఉంటుంది, జాబ్ రావట్లేదని, వాళ్ళ సమస్యలు పెళ్లి కాక 5 రూపాయలు భోజనం తిని ఇక్కడ లైబ్రరీలో పడుకొని చదువుకుంటున్నారన్న. కొద్దిగా Revanth reddy గారు చూడాలన్నా, బయట పనులు ఆపి నిరుద్యోగుల సమస్యలు చూడాలి, రాష్ట్రం ప్రభుత్వం చూడాలి
ఇంకొకటి, మేనిఫెస్టోలో వాళ్ళు మేము వచ్చిన ఏడాదిలోనే మొదటి ఏడాదిలో 1,00,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు పీసీసీ చీఫ్ చెప్తున్నాడు అసలు మేము మాట్లాడలే చెప్పలేదు, అట్లా అబద్ధాలు చెప్పాము మేము అని చెప్తున్నారు.
అన్న. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి చెప్పిన మొత్తం డ్రామాలన్న. ఈ Congress ఆఫ్టర్ బిఫోర్ ఎలక్షన్ ముందు ఒక మాట, ఎలక్షన్ తర్వాత ఒక మాట. ఎలక్షన్ ముందు మేనిఫెస్టోలో 2 లక్షలు ఏడాదికి 2 లక్షల జాబులు ఇస్తామన్నారు. ఎక్కడన్నా ఇచ్చారా? నిరుద్యోగులు ఇచ్చారా? 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఒక్క జాబ్ కూడా లేదన్న ఈ రోజుకి.
గత ప్రభుత్వం ఇచ్చిన పత్రాలే తప్ప, గత ఇచ్చిన ప్రభుత్వంలో గౌడ్ జాబ్ ఇచ్చిన పత్రాలే అందజేసిండు ఆ స్టేడియంలో తప్ప ఒక్క జాబ్ కూడా ఇయ్యాలన్న ఈ ప్రభుత్వం, Revanth reddy ప్రభుత్వం ఇయ్యాలే. నేను తక్షణమే ఈ నుంచి డిమాండ్ చేస్తున్నా, ఈరోజు పక్కా Job calender రిలీజ్ చేయాలి, 2 లక్షల ఉద్యోగాలు మేనిఫెస్టోలో ఉంచినట్టు డిమాండ్ చేయాలని తక్షణమే నిరుద్యోగుల పక్షాన డిమాండ్ చేస్తున్నా అన్న.
మన నీళ్లు, మన నిధులు, మన నియామకాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఈ నినాదంపై కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ధర్నా చేయడం, కొట్లాడడం సమంజసం కాదని నా భావన. కాబట్టి ప్రభుత్వం ఈ దృష్టిని ప్రత్యేక దృష్టి సారించి TGPSCని యూపీఎస్సీ తరహాలో ప్రతి సంవత్సరం ఉన్న ఖాళీలను నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తే స్టూడెంట్స్లో ఉన్న కాంపిటేటివ్ స్పిరిట్, చదవాలనే కోరిక వాళ్ళలో చాలా పకడ్బందీగా ఉంటుంది. కాబట్టి ఒకసారి రేవంత్ అన్న ఈ ప్రజాపాలన కాబట్టి రేవంత్ అన్నకు we are requesting, my humble request to the state government and our humble CM Revanth అన్న, please take this issue to your notice and solve this. అంతేగాని we are not anti government body, we are students, we are making peace protest, we are asking right to employment. మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మేము విద్యార్థులం. కాబట్టి రేవంత్ అన్న ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుని నిరుద్యోగుల యొక్క బాధలు తీర్స్తే వాళ్ళంతా మీకు చాలా రుణపడి ఉంటారని కూడా నేను కోరుకుంటా ఉన్నా.
అన్న, నిరుద్యోగులు అంటేనే అందరూ పేద కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులు అన్న. వాళ్ళందరూ తల్లిదండ్రులు అందరూ ఏదో 150 200 కూలీ చేస్తే తప్ప పూట గడవని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు. కాబట్టి ఉద్యోగ నోటిఫికేషన్లను కొంచెం లేట్ చేసినా పర్వాలేదు, కానీ ఫస్ట్ ఒక ఉద్యోగ Job calender అనేది ఒక స్పష్టత ఇస్తే ఎవరు ఏంది అనేది వాళ్ళు డిసైడ్ అయిపోయి చదువుకోవాలా లేదా ఉండాలా వెళ్ళిపోవాలా అనేది ఒక డిసైడ్ అవుతారు. నేను ముఖ్యంగా Revanth reddy ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు మొదటగా ఉద్యోగ నోటిఫికేషన్లు కొంచెం లేట్ చేసినా పర్వాలేదు, కానీ Job calender అనేది ఒక స్పష్టత ఇస్తే దేంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనేది ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
అయితే ఇటీవల ముఖ్యమంత్రి కావచ్చు, అసలు మండలిలో మంత్రి శ్రీధర్ బాబు కూడా మాట్లాడారు, అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు అంటే కష్టం, ప్రైవేట్లో కూడా ఉద్యోగాలు చూసుకోవాలి మీరు అని చెప్పి వాళ్ళు మాట్లాడారు.
ఆ మాట వాళ్ళు ఇక్కడ వచ్చి ఇందిరా చౌక్లో ఇందిరా పార్క్ దగ్గర వాళ్ళు మాతోని వాళ్ళ అధికారం లేనప్పుడు ధర్నా చేసినప్పుడు వాళ్ళకి అవన్నీ తెలియదాను. ఇప్పుడు అధికారంకి వచ్చినాక వాళ్ళు అధికారంకి వచ్చేది కాబట్టి దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకేదో మాటలు చెప్తున్నారు తప్ప అవన్నీ బక్వాస్ మాటలు. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి మాతో పాటు ధర్నా చేసిన వాళ్ళే, వాళ్ళని నమ్మినాం మేము, అదే పార్టీ కోసం చాలా మంది పనిచేసినాం, మేము అందరం ఓట్లేసి Congress పార్టీని గెలిపిస్తే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నారు. వాళ్ళ అధికారంలో ఉంటే వీళ్ళు వచ్చి కూర్చున్నారు, వీళ్ళ అధికారం ఉంటే వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారు తప్ప ఇంకేం లేదు. అక్కడ వడ్డించినోడు ఫస్ట్ మనోడు కాదు. అవన్నీ అగ్రరాజ్య పార్టీలు కాబట్టి ఇక్కడ ఉన్న విద్యార్థులు కూడా ఒకటే ఆలోచించాలి, అసలు మనం ఓటేస్తున్నప్పుడు ఏ క్యాండిడేట్కి వేస్తానా, ఎవరికి వేస్తానా, మళ్ళీ మన గురించి మాట్లాడేటోడు చట్టసభల్లో ఉంటే, మన గొంతు వినిపించేటోడు చట్టసభల్లో ఉంటే మనకు ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉంటాయి. వీళ్ళందరూ ఓటు నమ్ముకొని ఇక్కడ వచ్చి రోడ్ల మీద కూర్చొని మాట్లాడితే ఏం జరగదు. కాబట్టి విద్యార్థులు కూడా నేను వాళ్ళకు ఒకటే సూటే చెప్తున్నా, విద్యార్థులకు కూడా మనందరం ఓటేసినప్పుడు ఓటు నమ్ముకోకుండా మన నాయకులకు ఓటు వేసుకుంటే, ఓటు నమ్ముకోకుండా మన కోసం మాట్లాడే గొంతులు ఎక్కడ ఉంటే తప్పకుండా ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయి. ఇలాంటి ఎన్ని చేసినా కూడా ఇలాంటి ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగ నోటిఫికేషన్లు ఉండవు అన్న. వాళ్ళు అధికారం రావడం కోసం కొన్ని వేస్తారు తప్ప వాళ్ళు పర్టికులర్గా మనస్ఫూర్తిగా ఉద్యోగాలు ఇచ్చే అవకాశం వాళ్ళకి దగ్గర లేదు.
అంటే ఇప్పుడు కేవలం 2 ఏళ్లలోనే 70,000 ఉద్యోగాలు ఇచ్చినామంటారు. అంటే 70,000 అంటే చాలా పెద్ద నెంబర్ కదా.
అవన్నీ బక్వాస్ మాట్లాడినా వాళ్ళు అవన్నీ టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన ఉద్యోగాలు అవన్నీ. ఈయన ఓన్లీ నియామక పత్రాలు ఇచ్చిండు.
మరి టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదని కూడా చెప్పారు.
లే వాళ్ళు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చిర్రు, నియామక పత్రాలు మాత్రమే Revanth reddy ప్రభుత్వం ఇచ్చి వాళ్ళు లెక్క పెట్టుకొని మేము ఇన్ని ఇచ్చినాం ఇన్ని ఇచ్చినాం అని చెప్తున్నారు తప్ప ఇప్పటిదాకా చాలా మంది మాట్లాడారు ఏదో పక్కన పుట్టిన బిడ్డను మా బిడ్డ అన్నట్టు Revanth reddy అదే పని చేస్తున్నాడు. వాళ్ళు ఏదో నోటిఫికేషన్లు ఇస్తే ఈయన నియామక పత్రాలు ఇచ్చి మేము ఇచ్చినాం మేము ఇచ్చినా అంటున్నారు తప్ప ఆయన ఇచ్చింది ఏం లేదన్న. ఇప్పటికైనా వాళ్ళు అధికారానికి వస్తున్నప్పుడు మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు నిరూపిస్తామని ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండు.
లేదు ఇవ్వలేదు అని నిన్ననే 2 రోజుల క్రితం మహేష్ కుమార్ గౌడ్ చెప్పిండు, PCC chief.
అవన్నీ మేనకా గాంధీతోని సరూర్ నగర్ స్టేడియంలో హైదరాబాద్ నడి ఒడ్డున యూత్ డిక్లరేషన్లో అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారన్న. ఈ మాటలు మార్చుకోవడానికి అలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో నిరుద్యోగులు మా అందరికీ తెలుసు.
లేదు మేము మొత్తం 5 ఏళ్లలో ఇస్తాము, మిగిలిన 3 ఏళ్లలో ఇస్తాము.
అలాంటి మాటలు మాట్లాడితే వచ్చే ఎలక్షన్లో వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో నిరుద్యోగులు అందరూ తెలుసు. నిరుద్యోగులు తెలుసుకుంటే ఏమైందో మీరు అందరూ చూసారు. టీఆర్ఎస్ ప్రభుత్వం 1.5%తోనో 1.6%తోనో అధికారం నుంచి వెళ్ళిపోయి Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అదే పని మళ్ళీ చేస్తే వీళ్ళు అధికారం దిగిపోతారు, వాళ్ళు అధికారానికి వస్తారు, వాళ్ళు కాకపోతే ఇంకెవరైనా అధికారంలోకి వస్తారు. అట్లాంటి మాటలు బంద్ చేసుకోవాలి. వాళ్ళు అన్న మాటలు వాళ్ళు ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేర్చాలని చెప్పి మీ తరఫున వాళ్ళని కోరుకుంటున్నాను.
అంటే ఏడాదిలోనే వాళ్ళు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు, కానీ ఇప్పుడేమో ఇంకో రకంగా మాట్లాడుతున్నారు.
అదే నేను ఏమంటున్నా, అలా మాట్లాడడం వల్ల మీరు చూసి ఆల్రెడీ కేసీఆర్ పరిస్థితి ఏందో. కేసీఆర్ పెద్ద హీరో అనుకున్నారు తెలంగాణ, అలాంటినే పండబెట్టిరు పోయి ఫామ్ హౌస్లో పండబెట్టిరు. Revanth reddy ని పండబెట్టడం పెద్ద మ్యాటర్ కాదు నిరుద్యోగులకు. తప్పకుండా Revanth reddy పని కూడా త్వరలో అది కూడా అవుతుంది.
అయితే ఇవన్నీ వ్యాఖ్యలు ఒక ఎత్తు. చాలాసార్లు ముఖ్యమంత్రి చాలాసార్లు ఏం చెప్పిండు, ఉద్యోగాలద్దు, నోటిఫికేషన్ ఆపండి అని చెప్పి గతంలో.
లే అన్న, ఉద్యోగాలు వద్దా అయితే ఇక్కడ ఒకసారి నువ్వు ఆ కెమెరా నాటు తిప్పుకుంటే ఎంతమంది విద్యార్థులు ఉన్నారన్న. ఉద్యోగాలు వద్దా ఎందుకు వద్దా అనుకుంటారు చెప్పండి. ఊర్లల్లో అమ్మ నాన్నలు కూలి పని చేసుకుంటా 100 150 నెలకు 5,000 6,000 పంపించడం అంటే నాటే జోక్ అన్న. ఊర్లో నుంచి ఆ 5,000 6,000 ఒక పూట తిని ఒక పూట తినకుండా ఏదో గడుపుతున్నారు ఇక్కడ. ఉద్యోగాలు వద్దని ఎవరు అన్నారన్న, ఉద్యోగాలు ఇవ్వాల్సిందే. అట్లీస్ట్ నువ్వు Job calender అయినా ఒక స్పష్టత ఇవ్వాల్సిందే కోరుకుంటున్నాను.